Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 7వ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటునెల్లా అతడు జయము పొందెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే హిజ్కియా దేవునిని హత్తుకున్నట్లుగా, దేవుని యొక్క నీతిని అనుసరించినట్లుగా, దేవుని హృదయానికి తగినట్లుగా తను జీవించినట్లుగా ఈ లేఖనం మనకు సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 18వ అధ్యాయము, ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో 3వ సంవత్సరం మందు యూదారాజును ఆహాజు కుమారుడిని హిజ్కియా ఏలనారంభించెను. ఇక్కడ మనం చూసినట్లయితే హిజ్కియా తను రాజుగా పట్టాభిషేకం జరిగిన తర్వాత దేవునికి ఏదైతే అసహ్యమైనయో వాటన్నిటిని కూడా విసర్జించినట్లుగా మనకు తెలియజేస్తుంది. అంతకుముందు వచ్చిన రాజులందరూ కూడా వారు రాజ్యాన్ని పరిపాలించినప్పటికీ, వారు దేవుని నీతిని అనుసరించినప్పటికీ కూడా దేవునికి అసహ్యమైన వాటిని విడిచిపెట్టకుండా వారి రాజ్యాన్ని పరిపాలించినప్పటికీ వారు శత్రువుల చేతిలో అపజయాన్ని పొంది వారు ఓడిపోయినట్లుగా, వారు నిర్మూలమైనట్లుగా ఆ రెండో రాజుల గ్రంథంలన్నింటిని కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ హిజ్కియా దేవునికి ఏది ఇష్టమో దేవుని నీతిని అనుసరిస్తూ దేవుని నామాన్ని ఘనపరచులాగా దేవునికి అసహ్యమైన వాటినన్నిటిని విసర్జించాడు. విసర్జించడమే కాదు, వాటన్నిటిని కూడా ధ్వంసము చేసినట్లుగా వాటన్నిటిని కూడా నిర్మూలించడముగా జరుగుతూ ఉంది. మనము కూడా ప్రియ దేవుని కుటుంబమా, మనము దేవుని నీతిని అనుసరించినప్పటికీ, విశ్వాస జీవితంలో ప్రయాణించినప్పటికీ మనము దేవునికి ఏది అసహ్యమైనయో వాటన్నిటిని తెలుసుకుని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకుండా మన హృదయంలో వాటిని ఆరాధిస్తూ మనము పైగా భక్తిపరులుగా మనము జీవిస్తున్నప్పటికీ కూడా మన జీవితాలలో మనం అపజయాన్ని పొందుకుంటాం. ఇక్కడ హిజ్కియా దేవుని నీతిని అనుసరిస్తూనే తన రాజ్య పరిపాలన కొనసాగిస్తూ దేవునికి ఏదైతే అసహ్యమైనయో వాటన్నిటిని విసర్జించాడు, వాటన్నిటిని కూడా ధ్వంసం చేశాడు. కాబట్టి యెహోవా అతని తోడుగా ఉండెను, అతను వెళ్ళిన ప్రతి చోటెల్లా కూడా విజయాన్ని పొందాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలన్నా, నీ జీవితంలో విజయాన్ని నువ్వు పొందాలన్నా ముందుగా దేవునికి ఏది అసహ్యమో వాటన్నిటిని తెలుసుకుని విసర్జించు. అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప ఆనందాన్ని ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.